హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చికెన్ గ్రేవీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. రైస్లోకి, చపాతీ, పుల్కా ఇలా దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ చికెన్ కర్రీని. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. బిర్యానీలకు కూడా అద్దిరిపోతుంది. మరి ఇంత టేస్టీ చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 3 చిన్న సైజ్ ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే ఒక 5-6 పచ్చిమిర్చిని పొడవుగా సన్నగా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ టొమాటోస్ని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను కేజీ చికెన్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ అనేవి చూపిస్తున్నానండి. మీరు ఒకవేళ 2 కేజీలు చేసుకోవాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ అనేవి డబల్ చేసుకుంటే సరిపోతుంది. టొమాటో అనేది ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని మీరు వేసుకోండి. వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. టొమాటో అనేది బాగా మగ్గాలండి. బాగా మగ్గితేనే చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా టొమాటో బాగా మగ్గిన తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే చికెన్ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని కూడా వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు వాటర్ వేయకుండానే హై ఫ్లేమ్లో బాగా ఉడికించండి. చికెన్లో నుంచి వాటర్ అనేది ఊరుతూ ఉంటుంది కదా, 5 నిమిషాల పాటు బాగా ఉడికించాలి వాటర్ వేయకుండానే. 5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇందులోనే 200 ml వరకు వాటర్ని వేసుకోండి. మీరు గ్రేవీ ఎంత కావాలనుకుంటారో దాన్ని బట్టి చూసుకొని వాటర్ని వేసుకోండి. చికెన్ పులుసుగా కావాలనుకుంటే వాటర్ అనేది కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. గ్రేవీగా కావాలనుకుంటే వాటర్ అనేది కొంచెం తగ్గించుకొని వేసుకుంటే సరిపోతుంది. ఉడికేసరికి వాటర్ అనేది చాలా వరకు ఇంకిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు చికెన్ని హై ఫ్లేమ్లో బాగా ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒక్కసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మరొక 2-3 నిమిషాలు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఈలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ఒక 10 వరకు జీడిపప్పు పలుకులు, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా చేసేసుకోవద్దు, టేస్ట్ అనేది బాగోదు.
3 నిమిషాల తర్వాత చికెన్ని ఒకసారి బాగా కలిపేసి 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి మరొక 3 నిమిషాలు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. కారం అనేది ముక్కకి బాగా పడుతుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. 3 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకని నేను ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించాలండి. మసాలా అనేది ముక్కకి బాగా పట్టాలి, అప్పుడే ముక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 5 నిమిషాల తర్వాత చూసారా, ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చికెన్ గ్రేవీ తయారైపోయింది. బిర్యానీ, రోటీ దేంట్లోకైనా సరే టేస్ట్ మామూలుగా ఉండదు, అద్దిరిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you.